Back to news. Delhi CM Kejriwal మరోసారి బల పరీక్షకు సిద్ధపడ్డారు. నిన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టిన విశ్వాస తీర్మానంపై ఇవాళ చర్చ జరగనుంది. ఆప్ సర్కార్ను పడగొట్టేందుకు బీజేపీ ప్రయత్నిస్తోందన్న కేజ్రీవాల్ ఆప్ ఎమ్మెల్యేలంతా సమైక్యంగా ఉన్నారని ప్రజలకు చాటి చెప్పేందుకే బల పరీక్షకు సిద్ధపడుతున్నానన్నారు. ఓవైపు ఈడీ విచారణకు హాజరు కావాల్సిన తరుణంలో విశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడం హస్తినలో హాట్ టాపిక్ గా మారింది.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో మనీ లాండరింగ్ ఆరోపణలు ఎదుర్కొంటున్న సీఎం కేజ్రీవాల్ తన ప్రభుత్వంపై అసెంబ్లీలో విశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడం రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశమైంది. ఈడీ కేసులో విచారణకు గైర్హాజరవుతున్న సీఎం కేజ్రీవాల్ అనూహ్యంగా విశ్వాస తీర్మానం ప్రవేశపెడుతూ బీజేపీని టార్గెట్ చేశారు. బీజేపీ ఇతర పాలిత రాష్ట్రాల్లో పార్టీలను చీల్చడం, బీజేపీ ఇతర ప్రభుత్వాలను కూల్చడం, అక్రమ కేసుల్ని బనాయించడం చూస్తున్నామంటూ కేజ్రీవాల్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఒక్కొక్కరికి 25 కోట్ల రూపాయల చొప్పున ఇస్తామని బీజేపీ నేతలు ఆప్ ఎమ్మెల్యేలకు ఆఫర్ చేశారని, ఈ విషయాన్ని ఇద్దరు ఎమ్మెల్యేలు తనకు చెప్పారని అసెంబ్లీ సాక్షిగా చెప్పారు కేజ్రీవాల్. మద్యం పాలసీ కేసును అక్రమంగా బనాయించారని, ఈ కేసు సాకుతో ఆప్ నేతలను అరెస్టు చేయాలని భావిస్తున్నారన్నారు. తనను అరెస్టు చేసి ఆప్ సర్కారును పడగొడతామని తమ పార్టీ ఎమ్మెల్యేలను సంప్రదించిన బీజేపీ నేతలు అన్నారని ఆరోపించారు. ఆప్ ఎమ్మెల్యేలు ఎవరూ విడిపోలేదని, అంతా సమైక్యంగా ఉన్నారని ప్రజలకు చూపించేందుకే విశ్వాస తీర్మానం ప్రవేశపెడుతున్నానన్నారు.
21 एमएलए को संपर्क कर लिया है और 21 एमएलए मान गए हैं पार्टी छोड़ने के लिए और उसे संपर्क कर रहे हैं, तो तुम भी 25 को 25 करोड़ रुपए देंगे और तुम भी आ जाओ पार्टी में और हम अपनी टिकट से तुमको बाद में चुनाव लड़ा देंगे। एक और ऑपरेशन लोटस इन्होंने कोशिश की, लेकिन सभी 21 एमएलए ने मना कर दिया हमारी जानकारी के हिसाब से। अध्यक्ष महोदय, मैं आपकी अनुमति से निम्नलिखित प्रस्ताव प्रस्तुत करता हूं कि यह सदन मंत्रिपरिषद में विश्वास व्यक्त करता है।
సీఎం కేజ్రీవాల్ ప్రవేశపెట్టిన విశ్వాస తీర్మానంపై నేడు ఢిల్లీ అసెంబ్లీలో చర్చ జరగనుంది. ఆ తర్వాత ఓటింగ్ నిర్వహిస్తారు. కేజ్రీవాల్ గతేడాది మార్చిలో కూడా ఓసారి తన ప్రభుత్వంపై విశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. అసెంబ్లీలో బలం నిరూపించుకున్నారు. 70 సీట్లు ఉన్న ఢిల్లీ అసెంబ్లీలో 62 మంది ఆప్ ఎమ్మెల్యేలుంటే బీజేపీకి 8 మంది ఎమ్మెల్యేలున్నారు. ఆప్ ఎమ్మెల్యేలను కొనేందుకు బీజేపీ ప్రయత్నిస్తోందని ఇటీవల కేజ్రీవాల్ పలుమార్లు ఆరోపణలు చేశారు. దీంతో ఆధారాలు ఇవ్వాలని ఢిల్లీ పోలీసులు కొన్ని రోజుల క్రితం కేజ్రీవాల్కు నోటీసులు ఇచ్చారు. లిక్కర్ స్కామ్ కేసులో సీఎం కేజ్రీవాల్కు ఇప్పటికే 6 సార్లు సమన్లు పంపింది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. సమన్లు అందుకున్నా విచారణకు హాజరు కాలేదు సీఎం కేజ్రీవాల్. దీంతో సీబీఐ ప్రత్యేక కోర్టును ఆశ్రయించింది ఈడీ. ఈడీ ఫిర్యాదుతో విచారణకు హాజరు కావాల్సిందేనని సీఎం కేజ్రీవాల్ను ఆదేశించింది కోర్టు. ఈ క్రమంలో కేజ్రీవాల్ ఇవాళ బలపరీక్షకు సిద్ధపడడం హాట్ టాపిక్గా మారింది.